శుక్రవారం మహాలక్ష్మీదేవికి అర్పించబడిన పవిత్రమైన దినం. ఈ రోజున ఉదయం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి మన ఇంటిని, మన హృదయాన్ని శుభ్రపరచాలి. తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి పసుపు కుంకుమతో దేవిని పూజించాలి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రం జపిస్తే ఆ మాత మనకు ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం ప్రసాదిస్తుందనే నమ్మకం ఉంది. శుక్రవారం లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి మన హృదయాల్లో వెలుగు నింపే రోజు. ఆవిడ కరుణ దృష్టి మన మీద ఉంటే మన జీవితం సాఫల్యమవుతుంది. శుభ శుక్రవారం లక్ష్మీదేవి మీ ఇంటి ద్వారం తట్టాలని కోరుకుందాం.